Live Media. Before anything, I would like to thank each and everyone who has graced us with your presence. We are very thankful and grateful for you. And so through this event, we are going to honor the talent which the influencers are showcasing on the social media platforms. So for me, or for us as a team, these influencers are not only just content creators. The influence, their leadership skills, and the impact they have on our daily lives. That is very important. We are here to acknowledge their talent, their hard work, and their creativity, and act as a stepping stone for them towards their success path. We would want this event to be a motivational milestone for all the content creators there to go on this journey of success with renewed enthusiasm. And we would thank each and every person who will be registering, who will be with us, and all the media partners who will be helping us take this event to an even larger scale. And we also wish all the people who are going to participate a very all the best. And we wish they could showcase their talent on an even larger scale. Thank you. Thank you for coming. And
చాలా పెద్ద పెద్ద సంస్థలు, పెద్ద పెద్ద వ్యక్తులుగా ఉన్న వాళ్ళు కూడా చేయలేనటువంటి ఒక సాహసాన్ని మనందరి ముందట పెట్టినటువంటి కళారాజ్ మీడియా ఎండి తమ్ముడు శ్రీనివాస్ మర్రి గారికి నా తరపు నుంచి, మీ అందరి తరపు నుంచి కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వారితో పాటు కలిసి నడవడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి వచ్చిన మీ అందరికి కూడాను హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనందరికీ తెలుసు, ఇక్కడున్న ఈ హాల్లో ఉన్న మనందరం, ఈ బిల్డింగ్లో ఉన్న మనందరం దాదాపుగా హైదరాబాద్లో ఉన్న 1.5 కోటి మంది జనాభాలో కనీసం 1,20,00,000 నుంచి 30 లక్షల మందికి సోషల్ మీడియాలో ఏదో ఒక ఖాతా, అది యూట్యూబ్ దగ్గర నుంచి మొదలుపెట్టి లేదంటే ఇన్స్టాగ్రామ్ వరకు, లేదంటే ఫేస్బుక్ వరకు ఈరోజు ప్రపంచంలో సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వాలే పడిపోయిన సంఘటనలు మనం చూసాం. సోషల్ మీడియా ద్వారా ఈరోజు ఇప్పుడున్నటువంటి ప్రపంచంలో ఉన్న 800 కోట్ల మంది జనాభాలో ఈరోజు అభివృద్ధి చెందుతున్న దేశాలు, అభివృద్ధి చెందిన దేశాలు, అభివృద్ధి చెందాల్సిన దేశాలు, మన భారతదేశం థర్డ్ ఆల్టర్నేట్ కంట్రీ. ఈ థర్డ్ ఆల్టర్నేట్ కంట్రీ ఈ దేశ ప్రధానమంత్రి ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కూడా వరల్డ్లో అత్యధికంగా ఫాలోవర్స్ ఉన్న వాళ్ళల్లో మొదటి 1 నుంచి 2వ స్థానంలో ఉన్నారు. అంటే ఈరోజు సోషల్ మీడియా ఎంత ప్రభావితమైందంటే గతంలో చూసాం ప్రభుత్వాలలో ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు మనం పక్కన ఉన్న బంగ్లాదేశ్లో చూస్తున్నాం, పక్కన ఉన్న శ్రీలంకలో చూసాం. అక్కడ సోషల్ మీడియా వేదికగా అక్కడ విద్యార్థులు, యువకులు చేసినటువంటి పోరాటం మూలంగా ఆనాడు తెలంగాణ పోరాటం ఇక్కడ ఉన్నటువంటి మనందరికి కూడా తెలుసు. తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు ఏ మీడియా కూడా మనకు బాసటగా నిలవలే, ఏ మీడియా కూడా మనతో రానప్పుడు సోషల్ మీడియాలో మనందరం కూడా అనేక కార్యక్రమాల ద్వారా మనందరం కలుసుకోవడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే కరోనా టైంలో మేము చాలా మంది కూడా ఎలా మాట్లాడాలి, ఏం చేయాలని చెప్పినప్పుడు రాకేష్ మాస్టర్ గారు నా దగ్గరకు రోజు వచ్చి ఒక 80 కంటెంట్స్ ఇచ్చాను ఆయనకి. ఆ తర్వాత ఆయన యూట్యూబ్ ఛానల్ పెడితే ఒకే రోజు 2 లక్షల మంది ఫాలోవర్స్ పెరిగారు. అంటే పెద్ద పెద్ద యుద్ధాలు, పెద్ద పెద్ద డబ్బు, పెద్ద పెద్ద వ్యక్తులు ఇక్కడ ఏం అవసరం లేదు. సోషల్ మీడియాలో మన దగ్గర కంటెంట్ ఉంటే, మన దగ్గర మంచి ఆలోచనలు ఉంటే, మంచి ఆశయం ఉంటే ఈ సోషల్ మీడియాలో వండర్స్ క్రియేట్ చేయొచ్చు. మనకి ఎగ్జాంపుల్ జస్ట్ 100 మీటర్ల దూరంలో కుమారి ఆంటీ గారు ఇక్కడ ఆమె భోజనం పెడితే ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని నేను వస్తున్నానని చెప్పాడు. అంటే సోషల్ మీడియా అంత బలమైంది. సోషల్ మీడియా లేకపోతే ఈరోజు మనందరం కూడా బ్రతకలేని స్థితిలో ఉన్నాం. కానీ ఈరోజు చాలా మంది సోషల్ మీడియాలో ఎంత పాజిటివ్ ఉందో అన్ని సంక్షోభాలు, అన్ని విపత్తులు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి సోషల్ మీడియా అనేది మనందరినీ ఒక మంచి సమాజం వైపు నడిపించే విధంగా మనం ఉపయోగించుకోవడానికి మన కళారాజ్ మీడియా, అదేవిధంగా ఆ ఈవెంట్కి సపోర్ట్ చేస్తున్న అందరం కూడా ఒక మంచి ఆలోచనతో ఇప్పటికే పెద్దలు అందరూ చెప్పారు, రమేష్ అన్న చెప్పాడు, అదేవిధంగా అన్న చెప్పాడు, మన సిస్టర్ చెప్పారు, మన ప్రవీణ్ అన్న చెప్పాడు. సోషల్ మీడియా అనేది మనందరినీ ఒక ఉమ్మడి ప్లాట్ఫామ్ మీద మనందరి ఆలోచనలు మంచి సమాజ నిర్మాణం కోసం మనందరం కూడా ఈ భూమి మీదకి వచ్చినందుకు కేవలం విస్తర్స్గా వచ్చాం. మనందరం కూడా ఈ జీవిత ప్రయాణంలో ఈ మందరం కూడా మనిషి పుట్టుకనే ఒక సంఘజీవి. సంఘజీవి అంటే సామాజిక బాధ్యతతోటి బ్రతకాలి. కాబట్టి ఈరోజు సోషల్ మీడియాలో స్టార్లు అయ్యారంటే 20 లక్షలు, 30 లక్షలు, కోటి మంది ఉన్నారంటే ప్రజలు వాళ్ళని ఆదరిస్తున్నారు కాబట్టి వాళ్ళకి అంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటారు. వాళ్ళ వెనకాల పెద్ద పెద్ద బడా బడా పెట్టుబడిదారు సంస్థలు పెట్టుబడి ప్రోడక్ట్లు కూడా వచ్చి వాళ్ళతో డబ్బులు ఇచ్చి కూడా ఇన్ఫ్లుయెన్స్ చేపిస్తున్నాయంటే అది కేవలం ప్రజాబలం వల్లనే సాధ్యమవుతుంది. అందుకే ప్రజలే చరిత్ర నిర్మాతలు, ప్రజలే ఈ వ్యవస్థ పోషకులు అని చెప్పేసి ఒక మహాకవి అంటాడు. కాబట్టి మనం కూడా ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అవార్డు అనేది నాకు తెలిసి భారతదేశంలో మొట్టమొదటి ఒక గొప్ప ఆలోచనతో వచ్చినటువంటి కార్యక్రమం. ఈ కొత్త కార్యక్రమాన్ని మీ అందరి మీ సోషల్ మీడియాలో కూడా, మీ అందరి మొబైల్స్లో కూడా, మీ డీపీలలో, మీ స్టేటస్లో కూడా తప్పకుండా పెట్టండి. ఎవరైనా ఒక మంచి ఇన్ఫ్లుయెన్సర్ వస్తే వారికి అవార్డు వస్తే వారికి ఒక ప్రోత్సాహం ఉంటుంది. నేను గతంలో ఒక రోజు ఒక సినిమా ఆఫీస్కి వెళ్ళాను. ఆ సినిమా ఆఫీస్లో ఒక హీరో వచ్చాడు ఒక బయోడేటా పట్టుకొని. ఆ బయోడేటా మొత్తం నేను స్టడీ చేసినాక అందులో 4వ పేజీలో మన కళారాజ్ మీడియా ఇచ్చిన అవార్డు సపరేట్గా తను హైలైట్ చేసుకున్నాడు. అంటే ఇదే టీ హబ్లో మన కళారాజ్ మీడియా వాళ్ళు గతంలో నేను కూడా అవార్డు ఫంక్షన్స్ అన్నిటికి వస్తాను, ఇక్కడ మీ అందరం వస్తాం, మీ అందరూ కూడా ఆస్థాన కవుల్లాగా తమ్ముడు ఏ కార్యక్రమం పెట్టినా కూడా వస్తాం, కార్యక్రమంలో భాగస్వాములు అవుతాం, మా పాత్రను మేము నిర్వర్తిస్తాం. ఆ రోజు నేను వెంటనే తమ్ముడు కాల్ చేశాను, ఈ హీరో భరత్ గారు మన కళారాజ్ అవార్డుని హైలైట్ చేసుకున్నాడు తమ్ముడు అని చెప్పి వెంటనే తమ్ముడు ప్రొఫైల్ పెట్టాను. అంటే అది చిన్న అవార్డు అని చెప్పి కొంతమందికి అనిపించవచ్చు, కానీ రేపు ఒక మంచి హీరో రావడానికి ఒక ప్రోత్సాహాన్ని ఇవ్వడానికి ఏమీ లేదు. ఇక్కడ మనందరిలో ఉన్న టాలెంట్ని, మీరు మంచి వాళ్ళు, మీకు మంచి టాలెంట్ ఉంది, మంచి భవిష్యత్తు ఉందని చెప్పేసి ఇక్కడున్న మనందరం అంటే వాళ్ళు అద్భుతాలు చేయగలుగుతారు. ఒక పేపర్ పై నుంచి మొదలైన కలాం గారు భారత రాష్ట్రపతి అయ్యాడు, ప్రపంచంలోని అతి గొప్ప నాయకుడిగా ఎదిగాడు, ఈ దేశానికి రాకెట్ సైన్స్ అందించాడు. కాబట్టి చిన్న చిన్న వాళ్ళే చరిత్రను నిర్మించగలుగుతారు, పెద్ద పెద్ద వాళ్ళ వల్ల చరిత్రలో ఏం ఉపయోగాలు. ఇక్కడ ఉన్నటువంటి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నేను టీ అమ్ముకున్నా అన్నాడు. నేను ఇప్పటికి కూడా ఆయన అంటాడు, నేను టీ అమ్మాను కాబట్టి ఈ దేశంలో ప్రజల కష్టాలు నాకు తెలుసు అంటాడు. అంటే సాధారణమైన వ్యక్తి ఈ రాజ్యాంగం చేపట్టి ఈ దేశాన్ని ప్రధానమంత్రి కాగలిగాడు. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు, ఆయన కూడా నేను చాలా పేద కుటుంబం నుంచి వచ్చాను, నా వెనకాల ఎవరు లేకున్నా నేను ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి కాగలని చెప్పేసి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు సోషల్ మీడియా చూస్తే ఆయన అమెరికాలో ఉన్న రోజు ఆయన మనతో మాట్లాడినట్టుగా అందరూ కూడా భావిస్తూ వందలాది మంది యువకులు స్టేటస్లో పెట్టుకుంటా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు అమెరికా ఎన్నికలలో సోషల్ మీడియా చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తా ఉంది. కమలా హారిస్ గారిని ఒక పక్క, అదేవిధంగా మిగతా ట్రంప్ గారికి ఇద్దరి మధ్యలో సోషల్ మీడియా వార్ చేస్తా ఉన్నారు అక్కడ ఉన్న యువత మొత్తం కూడా. కాబట్టి రాబోయే రోజులలో సోషల్ మీడియా లేకుండా మన దైనందిన జీవితం జరిగే పరిస్థితి లేదు. ఇప్పటికే మనందరి జీవితాలలో ఎక్కువ శాతం మొబైల్లో కనీసం రోజున సగటున భారతీయులు 4 గంటల నుంచి 5 గంటలు సోషల్ మీడియాలో గడుపుతున్నట్టుగా అనేక నివేదికలు చెప్తా ఉన్నాయి. కాబట్టి మనందరం కూడా ఒక మంచి సమాజం కోసం, మంచి ఆరోగ్యం కోసం, మంచి పర్యావరణం కోసం కూడా ఈ సోషల్ మీడియాని మంచి ఆలోచన ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీద నిల్చోబెట్టడానికి, ఆ వేదిక అనేది ఒక మంచి సమాజ నిర్మాణం కోసం టీ హబ్ కేంద్రంగా కళారాస్ మీడియా, అదేవిధంగా మన లైఫ్ లైవ్ మీడియా కూడా దీంట్లో కీలకమైన పాత్ర పోషించాలి. పేరులోనే లైఫ్ లైవ్ అంటే మనందరి జీవితాలు కూడా లైఫ్లో లైవ్లో మనందరం ఉంటేనే అది సాధ్యమైంది. కాబట్టి ఇక్కడున్న మీ అందరు కూడాను ఆ ఆలోచనతోటి ముందుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని ఒక దైవ కార్యక్రమంగా భావించండి. అంటే దేవుడి దగ్గరికి పోతే మన దగ్గర ఏమి లేకపోయినా మనం కనీసం గుండన్న కొట్టించుకొని దేవుడు దండం పెట్టొస్తాం. అలాగే ఇది కూడా ఒక మంచి కార్యక్రమంగా భావించండి. ఎందుకంటే సోషల్ మీడియా అనేది మనందరి జీవితాన్ని ప్రభావితం చేస్తుంది.
నేను శ్రీనివాస్ మర్రి నా పేరు. నేను మేనేజింగ్ డైరెక్టర్ ఆఫ్ కలరాజ్ మీడియా. ఈరోజు లైఫ్ లైవ్ మీడియా ప్రెజెన్స్లో మేము కొత్తగా ఒక social media star festival launch చేశాము. దీని డీటెయిల్స్ ఎలా అని అడిగారు కదా, వెబ్సైట్ ఉంది www.socialsms.com. అది నేను క్లారిటీగా మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే this month August 16th to September 16th 1 మంత్లో రిజిస్ట్రేషన్స్, నామినేషన్స్ ఉంటాయి. తర్వాత జ్యూరీ దాన్ని ఫిల్టర్ చేసి ఎవరెవరికి ఏ ఏ కేటగిరీలో అవార్డ్స్ వచ్చాయి. సో ఈ ఈవెంట్లో ఓన్లీ అవార్డ్సే కాదు, సెమినార్స్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కెమెరామ్యాన్ ఉన్నాడు, తను నేర్చుకోవాలనుకుంటున్నాడు, అక్కడ కూడా సెమినార్స్ ఉంటాయి అనమాట. మాస్టర్ క్లాసెస్ ఉంటాయి. మాస్టర్ క్లాస్తో పాటు అవార్డ్ సెరమనీ ఉంటుంది, కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. సో డిఫరెంట్, బట్ ఇది only entertainment sector? No, all sectors, health care, educational, business, ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఐడెంటిఫై చేసి మేము ఒక గెట్ టుగెదర్ ఈవెంట్ లాగా ప్లాన్ చేస్తున్నాం. ఇది I mean networking platform ఇది. సో ఈ సోషల్ మీడియా అనేది నాకు తెలిసి ఇప్పుడు సార్ చెప్పినట్టు ఇండియాలోనే ఫస్ట్ లాంచ్ చేశాము. ఇది ఆల్ ఓవర్ ఇండియాలో చేయబోతున్నాము. ఫస్ట్ మన తెలుగు స్టేట్స్కి మేము రిజిస్ట్రేషన్ పెట్టాము. తర్వాత then will plan next time. Thank you so much నా మీడియా మిత్రులందరికీ. అవార్డ్ ఫంక్షన్ వచ్చేసి అక్టోబర్ ఈ లాస్ట్ వీక్లో జరుగుతుందండి. మేము మళ్ళీ సెకండ్ ప్రెస్ మీట్లో నేను అన్ని అనౌన్స్మెంట్ చేస్తాను. 32 కేటగిరీస్ ఉన్నాయండి. As of now we decided 32 categories, different sectors like IT, non IT, health care, educational, film, media, digital media awards also. మన డిజిటల్ మీడియా మనం కూడా దీనిలో ఉంటుంది. డెఫినెట్లీ ఇంతవరకు డిజిటల్ మీడియా అవార్డ్స్ ఎవరు చేయలేదు కాబట్టి మనం అందరం చేద్దాం. Okay, thank you so much. Thanks a lot. Bye.
Networking to the influencer, because we all know how much effort it takes to create a content. It's just not clicking a picture and posting on social media or making a video of any product or anything and posting. It requires a lot of editing, it requires a lot of creativity. So all the influencer who are very creative, we welcome them on this festival, and there will be a networking, there will be a competition. We will be awarding the best influencer of Hyderabad. So I think this is a very, very beautiful initiative. I say all the best to Kalraj Media. Thank you so much.
అందరికీ నమస్కారం. నేను మహారెడ్డి శ్రేయారెడ్డి. నేను గ్రోత్ యూనివర్స్ అనే కంపెనీకి CEO and founder. అయితే ఇప్పుడు నేను ఈరోజు కాలరాజ్ మీడియా సోషల్ మీడియా అవార్డ్స్ ఈవెంట్కి వచ్చినాను. యుఎస్లో ఇట్లాంటి, నేను 7 ఇయర్స్ ఉన్నాను యుఎస్లో. సో ఇట్లాంటి అవార్డ్స్ అనేవి చాలా కామన్ ఉన్నాయి. కానీ ఇప్పుడు మన భారతదేశంలో ఇట్లాంటి అవార్డ్స్ ఒకటి, ఇట్లాంటి ప్లాట్ఫామ్ ఒకటి రావడం నాకు ఎంతో గర్వంగా ఉంది. అండ్ I'm very ఎక్సైటెడ్కి ఇప్పుడైతే అందరం సోషల్ మీడియాలోనే ఉంటున్నాం, పొద్దు నుంచి రాత్రి వరకు. మన మైండ్ అనేది షేప్ అవుతుంది సోషల్ మీడియా కాంటెంట్ తోటి. మనం ఏదైతే కన్జ్యూమ్ చేస్తామో ఇన్ఫర్మేషన్, అదే మన మైండ్ అయిపోతుంది. అంటే అట్లాంటి ఇన్ఫర్మేషన్ మనం కన్జ్యూమ్ చేసే దాంట్లో మనం కృతజ్ఞతలు తెలపాలి మంచి కాంటెంట్ క్రియేటర్స్కి. వాళ్ళు ఎంతో కష్టపడి, ఎంతో రీసెర్చ్ చేసి, ఎడిటింగ్ చేసి, అన్నీ చేసి మనకు పెడతారు కాబట్టి అప్రిసియేషన్ అనేది ఉండాలి. ప్రతి ఒక్క రంగంలో 32 అవార్డ్స్ ఇస్తున్నారు. ఫైనాన్స్లో, బిజినెస్లో, హెల్త్ కేర్లో, సోషల్ మీడియా, డిజిటల్ మార్కెటింగ్, ప్రతి ఒక్క ఫీల్డ్లో మంచి కాంటెంట్ క్రియేటర్స్ని గుర్తించి వాళ్ళకి అప్రిసియేషన్గా అవార్డ్స్ ఇస్తున్నారు. కాబట్టి I'm very proud of Kalaraj Media. And మీరందరూ కూడా మీ అప్లికేషన్స్, అందరు క్రియేటర్స్ ప్లీజ్ కమ్ అండ్ me applications అనేవి సబ్మిట్ చేయండి. అక్టోబర్ ఎండింగ్కి మీ అవార్డ్ షో అనేది ఉంటుంది. So all the best.
చాలా కార్పొరేట్ కంపెనీస్కి, కొన్ని వేల కంపెనీస్కి నేను కంటెంట్ రాసుంటాను. సో నేను కూడా మూవీస్లో లిరిసిస్ట్గా, తర్వాత స్క్రిప్ట్ రైటర్గా కూడా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక జాగృతి గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి కార్పొరేట్ కమ్యూనికేషన్ మేనేజర్గా కూడా వర్క్ చేస్తున్నాను. సో ఇది ఒక వినూత్నమైన ప్రోగ్రామ్. అంటే సోషల్ మీడియాలో ఎంతోమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు. మనం పొద్దున్న లేస్తే ఎన్నో రకాల రీల్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, do it your self videos కావచ్చు, ట్రైనింగ్ వీడియోస్ కావచ్చు, ఎన్నో ఎన్నో రకరకాల కంటెంట్ని మనం కన్జ్యూమ్ చేస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. సో ఇలాంటి అంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రంగాల్లో కంటెంట్ క్రియేట్ చేస్తూ ఇన్ఫ్లుయెన్స్ అంటే ఇన్ఫ్లుయెన్సర్ అంటే they are again social media ద్వారా వాళ్ళు ఆ కంటెంట్ క్రియేట్ చేయడం ద్వారా సొసైటీ మీద కొంత రకమైన ఇంపాక్ట్ కానీ కొంత రకమైన ఇన్ఫ్లుయెన్స్ కానీ వాళ్ళు చూపిస్తున్నారు. సో అలాంటి వాళ్ళని గుర్తించి అలాంటి వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం అనేది ఒక మంచి సదుద్దేశం అని నేను భావిస్తున్నాను. సో ఈ సోషల్ మీడియా స్టార్ ఫెస్టివల్ని అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళ నామినేషన్స్ పంపిస్తే మంచి అవార్డ్స్, రివార్డ్స్ పొందే అవకాశం ఉంది.